దివ్యాంగుల సేవకు తమ వంతు తోడ్పాటు అందిస్తామని తాండూరు కాంగ్రెస్ సీనియర్ నాయకులు, బాలాజీ నర్సింగ్ హోం అధినేత డాక్టర్ సంపత్ కుమార్, తాండూరు మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కోట్రిక విజయలక్ష్మి వెంకటయ్యలన్నారు. ఆదివారం తాండూరు పట్టణంలో ధీమహి రిహాబిలిటేషన్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో సక్షమ్ తెలంగాణ దివ్యాంగ సేవా కేంద్రం ఏర్పాటు చేశారు. ఈ కేంద్రాన్ని డాక్టర్ సంపత్ కుమార్ మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కోట్రిక విజయలక్ష్మితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో దివ్యాంగుల పట్ల ఎవరూ వివక్ష చూపరాదన్నారు. దివ్యాంగులకు సేవ చేయడం ఎంతో గొప్ప కార్యక్రమం అన్నారు. సక్షమ్ దివ్యాంగ సేవా కేంద్రం చేస్తున్న సేవకు తమ వంతు తోడ్పాటు అందిస్తామన్నారు.
తెలంగాణ వైపు నుంచి దీన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ముఖ్యంగా ఈరోజు మనము తాండూరులో ఈ సక్షమ్ సెంటర్ అనేది ప్రారంభించి మరి దసరాకు 2 ఇయర్స్ అవుతుంది. కాబట్టి ఇది పబ్లిక్లో ఇంకా అవేర్నెస్ లేదు కాబట్టి ఈ సక్షమ్ సంస్థ ప్రారంభోత్సవం దినం సందర్భంగా ఈరోజు ఇక్కడ మన తెలంగాణ సక్షమ్ దివ్యాంగ సేవా కేంద్రం అనేది కూడా ఈరోజు ప్రారంభించాము. ముఖ్యంగా ఈ సక్షమ్ ఉద్దేశం ఏంటంటే ఈ పోలియో లాంటి వాళ్ళకు డెలివరీ టైంలో వచ్చినటువంటి సమస్యల నుంచి వాళ్ళకు అంగవైకల్యం ఏర్పడుతుంది కదా, అలాంటి వాటిని ఫిజియోథెరపీ అంటే చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్. అలాంటి ట్రీట్మెంట్ను కొంతమంది పెట్టలేక, వాళ్ళు భరించలేక వాళ్ళ పిల్లలను అసలు ఏం చేయాలనే పరిస్థితిలో అలానే వదిలేయడం జరుగుతుంది. అది దృష్టిలో పెట్టుకొని సక్షమ్ సంస్థ చేస్తున్నటువంటి అమోఘమైన సేవ, అలాంటి సేవను మన తాండూరులో ప్రారంభించి ఇప్పటికీ 17 మంది పిల్లలకు మేము ఇక్కడ ఉచితంగా సేవలు అందిస్తున్నాము సక్షమ్ ద్వారా. కాబట్టి ఇక ముందు ముందు కూడా ఇంకా ఇంకా కొంతమంది పిల్లలు కూడా మాకు కూడా ఈ సేవ కావాలి అని మా దృష్టికి రావడంతో ఇంకా ఈ సేవా సంస్థను ముందుకు తీసుకుపోవాలని ఉద్దేశంతో మేము ఇంకా ఈ సేవలను అందిస్తున్నాము. దాంతోపాటు ఈరోజు మనం ప్రారంభించినటువంటి ఈ యొక్క సక్షమ్ సేవా కేంద్రము ఉద్దేశం ఏంటంటే ఇంకా ఇలాంటి పిల్లలు ఎక్కడ ఉన్నా వాళ్ళకు అవసరం ఉన్నటువంటి ఎలాంటి సేవనైనా అందించడానికి మన తెలంగాణ సక్షమ్ సంస్థ ముఖ్య ఉద్దేశంతో ఈ కేంద్రాన్ని మేము ప్రారంభించాము. ఎవరికి ఈ సమస్యలు, ఇలాంటి సమస్యలు ఉంటే వాళ్ళు ఈ యొక్క సక్షమ్ సేవా సంస్థకు వచ్చి మా దృష్టిలో ఉంచినట్టు అయితే వాళ్ళకు అవసరం ఉన్నటువంటి సేవలను అందించే రీతిలో కూడా మేము ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సేవ చేయాలనుకున్న వాళ్ళు అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ ఎవరికి సేవ చేయాలో వాళ్ళకి అర్థం కాని పరిస్థితిలో ఉంటారు. అలాంటి వాళ్లకు ఈ యొక్క సేవా సంస్థ పనిచేస్తుందని మీ అందరికీ, ఈ యొక్క తాండూరు ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన రమేష్ గారు, సుజాత గారు కృషి వల్ల మన తాండూరులో ఈ సంస్థ నడిపిస్తున్నాము. వాళ్ళకు కూడా నేను మరీ మరీ అభినందిస్తూ ఈ సేవను మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ సేవా కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మన యొక్క సేవా సత్పురుషుడైనటువంటి డాక్టర్ సంపత్
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.